లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనవంతులుగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. నిజానికి లక్ష్మీ అనుగ్రహం పొందటం కోసం ఎన్నో పరిహారాలు ఉన్నాయి. వాటిలో కొన్ని పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మరికొన్ని పరిహారాలు చేయటం వలన ఎటువంటి ప్రయోజనాలు ఉండవు. అయితే ఏ పరిహారం పనిచేసినా చేయకపోయినా, మంచి ఫలితాలను ఇచ్చినా ఇవ్వకపోయినా గురువారం నాడు ఈ పరిహారాన్ని పాటిస్తే అపర కోటీశ్వరులు అవ్వటం ఖాయం అని పండితులు చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలన్నా, లక్ష్మీదేవి ఇచ్చే వరాలు పొందాలన్నా, లక్ష్మీదేవి ఇచ్చే సంపదలను నిలుపుకోవాలి అన్నా ఈ పరిహారం తప్పనిసరిగా చేయాలి. పసుపు కొమ్ములు లక్ష్మీదేవికి ప్రతీకలు. అటువంటి పసుపు కొమ్ములను గురువారం నాడు సిద్ధం చేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేయండి. అంతా మంచి జరుగుతుంది. మీ కుటుంబంలో ఏ ఒక్కరికి కూడా ఇబ్బందులు అనేవి రావు. డబ్బు విషయంలో లోటు రాదు. గురువారం నాడు సాయంత్రం సంధ్యా సమయానికి ఒక గంట ముందు, అంటే ఒక 5 గంటలకు శుభ్రంగా ఉన్న పావు కేజీ పసుపు కొమ్ములను తీసుకోండి. ఈ పసుపు కొమ్ములను బాగా దంచి మెత్తటి పొడిలాగా చేయండి. ఈ పసుపును తీసుకుని ఒక గిన్నెలో వేసి పూజా గదిలో పెట్టి ఉంచండి. ఇప్పుడు మీరు ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో దీపం వెలిగించి ఏ విధంగా పూజ చేస్తారో ఆ విధంగా పూజ చేసుకోండి. చివరిలో కొంచెం ధూపాన్ని కూడా చూపించి పసుపు గిన్నె మీద మూత పెట్టి అక్కడే వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం, అంటే శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసుకుని పూజా గదిలోకి వచ్చి ఆ పసుపును తీసి మీ వంటగదిలో ఒక ప్రత్యేకమైన పాత్రలో ఉంచండి. ఈ పసుపు పూర్తిగా అయిపోయే వరకు మీ వంటలలో, కూరలలో వినియోగిస్తూ ఉండండి. వంటల్లోనే కాదు, కొంతమంది పాలలో పసుపుని కలుపుకొని తాగుతూ ఉంటారు. మరి కొంతమంది నీటిలో కూడా పసుపును కలుపుకొని త్రాగుతారు. ఈ విధంగా కూడా పసుపుని ఉపయోగించవచ్చు. అలా పూర్తిగా ఆ పసుపునంతా అయిపోయే వరకు వినియోగించండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోని వారందరిలో ఒక పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. చేసే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహించి ధనాన్ని కలుగచేస్తుంది. మీకు ఏ పనిలోనూ తిరుగుండదు. మరి మీరు కూడా గురువారం నాడు పసుపు కొమ్మలతో ఈ పరిష్కారాన్ని ప్రారంభించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.